వెల్కమ్ టు వావి కావలి మాజీ శాసన సభ్యురాలు ఒంగోలు ఎంపీ మాగుంట పార్వతమ్మ ఇటీవల అనారోగ్యంతో కాలం చెందారు గురువారం మాజీ కావలి శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆమెకి నివాళులర్పించారు అనంతరం కావలి అభివృద్ధిపై ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దు రెండు వేల పద్నాలుగులో అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చి మరలా రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి ప్రజలకు అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తున్నాడని ప్రజలు ఈ విషయాన్ని గమనిస్తున్నారని మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రభుత్వంపై విమర్శలు కురిపించారు నేర్చుకో ప్రజగా యొక్క అభిమానాన్ని అంతేకాకుండా జిల్లా ప్రజల యొక్క అభిమానాన్ని ఒంగో జిల్లా యొక్క ప్రజల అభిమానాన్ని చూస్తున్న మన ఈ నేత ప్రజల గుండీలో ఎప్పుడు కూడా నిలిచిపోయే వ్యక్తి మా బాగత నిన్న ఉదయం ఉదయం మారించటం నిజంగా చాలా బాధాకరమైన విషయం అందరూ కూడా విగ్రంతి చెందారు ఒక మంచి వ్యక్తి ఒక మంచి నాయకుగాన్ని కోరుకోవటం ఎందుకంటే మన నెల్లు జిల్లాకి అదేవిధంగా ప్రకాశం డిస్టిక్కి కూడా మొదటి నుంచి కూడా తాగునీటికి ఇబ్బంది కాకుండా ఎక్కడో మాగుమోగు గ్రామానికి సైతం మంచి నీటిని అందించింది ఎవరు అంటే పెద్దలంతా చెప్పేది మాగుంట కుటుంబం అని చెప్తారు దానికి ముఖ్య కారణం మాగుంట సుబ్బగామగడ్డి గారు గతంలో ఎంపీగా పనిచేశారు ఆయన అదేవిధంగా ఆయన సతీమణి కాకైనా మాగుంట పావతక్క అదేవిధంగా ఇప్పటి ఎంపీ కాగైనా మాగుంట శ్రీనివాస గారి అనే గ్రహంగా చెప్తాను అటువంటి మంచి కుటుంబం అంతేకాకుండా కావలి విషయానికి వస్తే మాగుంట పావతక్క చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అక్క నాకు ఎప్పుడు కూడా సజెషన్స్ ఇస్తూ ఉండేది ప్రజలు మంచి పేరు తీసుకోవాలి మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి అని చెప్పి ఎన్నోసార్లు నాకు సెషన్స్ ఇచ్చేది అక్కడ అడుగుజాడు మేము ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటాము అదేవిధంగా మన పెద్దలు ధ్యానాదిగా హాస్యా కూడా కొనసాగించాలని చెప్పేది అదేవిధంగా అది కూడా కొనసాగిస్తుంది కావలి నియోజకవర్గ అభివృద్ధి మేము ఈరోజు కృషి చేసామంటే దాని వెనక అక్కగా సైషన్స్ ఎన్నో ఉన్నాయ అక్క కావరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయిన తర్వాత ముఖ్యంగా ట్యాంక్ మన కావలికి పెట్టి దానికి ఏ విధంగా కృషి చేస్తారో దానికి సంబంధించిన ఫండ్స్ ఏ విధంగా తీసుకొచ్చారు అదేవిధంగా గంగగా ఉన్నా కాదు అంటే తుఫానా గంగగా ఉన్నా కాదు ఆ ప్రాంతం ఒక రోడ్డు ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దానికి సంబంధించి అప్పట్లో పది కోట్లు తొమ్మిది కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా ఉన్న రోడ్లన్నీ కూడా వేయించడం డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయడం ప్రధాన కారణం మా కొత్త పాలటర్ గారు అదేవిధంగా ఈరోజు కావరి ట్రంక్ రోడ్ కావరి ట్రంక్ రోడ్డు ఈరోజు దాన్ని డబ్బు రోడ్డుగా చేసేదానికి ఆనాడు గారి వద్ద దానికి సంబంధించిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఆ రోడ్డుని వేయించడం కూడా నిజంగా తన కర్వ కాను ఈరోజు దానివల్ల ఎంతోమంది వ్యాపారస్తులు కూడా ఆమె ఏ విధంగా ఆగాదిస్తారో మనం చూస్తాం ప్రత్యక్షంగా ఎందుకంటే అక్క వచ్చిందంటే ఉండేది కానీ అటువంటి ఆప్యాయతని ఈరోజు చూడగలని కూడా చేయాలి అంతేకాకుండా పేదవికి హౌసెస్ ఇవే స్థలాలు ఇచ్చేదాంట్టు కూడా దాదాపు వేల స్థలాలు ఇందుకమ్మ మాగుంట పాగతట్ట అధ్వర్యంలో ఇక్కడ ఉన్న మా చాలా చాలామంది కూడా ఆమెతో పాటు కలిసి పనిచేసేవాళ్ళు అంతా కూడా కలిసి ఆనాడు కావదు ఆవువేగా ఇదే స్థలాలు ఇచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర అక్క పోషించిందని చెప్తా ఉన్నాం అంతేకాకుండా ఎవరైతే మా గుంట సుబ్బగాము గడిగాని ఆనాడు కాపు ఆయన దానికి కారణమయ్యారో అటువంటి వ్యక్తి మీద కూడా జాగి చూపి అతనికి క్షమాభిచ్చ పెట్టిన దాంట్లో మాగుంట గుంట పాగతక్క ముఖపాక పోయిందంటే నిజంగా అది ఎవరు చేయని పని కానీ అక్క చేసిందంటే నిజంగా గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి అటువంటి మంచి నేత ఆమె రాజకీయాల్లో లేకపోయినా కూడా కావలి మీద ఆమెకి ఎటువంటి అభిమానం ఉందో మనం చూస్తూ ఉంటాం ఎప్పుడు కూడా కావలికి పని ఉన్నా కాకపోయినా వచ్చి కలిసి ఇక్కడ అంటే ఆమెతో కలిసి పనిచేసిన కౌన్సిలర్స్ కావచ్చు మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు వాళ్ళందరి కూడా ఇక్కడికి వచ్చి కలవటం అదే విధంగా మా ఇంటికి కూడా చాలాసార్లు రావటం ఇవన్నీ కూడా మేము అస్మృతులు ఆ జ్ఞాపకాలు మరి చెప్పగలకు అని కూడా తెలియజేస్తాం అటువంటి గొప్ప నాయకు వారికి మేము ఈరోజు ఆ ఆత్మకి శాంతి చేపగానే కోరుతున్నాం వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యానివాన్ని కోసం తప్పకుండా ఆమె జ్ఞాపకార్థం మనం ఒక రెండు నిమిషాలు మౌనాన్ని いた <Party S 2> <Yeah. S 1> だきます。<Sure. S 1> <Sure. S 2> sure.